టిఫిన్ ప్లేట్ మిషన్ కూడా ఉంది వీళ్ళ దగ్గర అంటే ఆటోమేటిక్ మిషన్ అన్నది ఇది కూడా టిఫిన్ ప్లేట్స్ వస్తాయి అన్నట్టు నేను చెప్పాను రా మెటీరియల్ కూడా మీరు చేసుకోవాలంటే చేసుకోవచ్చు లామినేషన్ మిషన్ ఉంటుంది ఇస్తున్నారు ఈ లీఫ్ లైట్ కావాల్సిన రా మెటీరియల్ అంతా కూడా మన దగ్గర దొరుకుతుంది ఇందులో ఏంటంటే టూ త్రీ టైప్స్ ఉంటాయి అంటే ఇప్పుడు మీకు నేచురల్ గా ఇలాంటి లీఫ్ లైట్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు లేదంటే లైట్ గా ప్లాస్టిక్ కోటింగ్ ఉన్న ఇలాంటి ప్లేట్స్ కావాలన్నా మీరు చేసుకోవచ్చు గ్రేడ్ మనకి మెటీరియల్ కూడా ఉంటుంది అదైనా చేసుకోవచ్చు అసలు వస్తుంది అంటే ఆల్మోస్ట్ టెన్ టైమ్స్ అనేది ప్రొడక్షన్ పెరుగుతుంది అండ్ ఏంటంటే స్ట్రెస్ కూడా అంత ఉండదు అందులో ఇవ్వండి టూ థౌసండ్ ప్లేట్స్ అనే మనకు పర్ హార్ వస్తాయి ఇందులో ఇప్పుడు ఇక్కడ చేసుకోవచ్చు లేదు మనకి ఫ్లార్ ప్లేట్ ఫ్లార్ డిజైన్ లో ఉంటాయి ప్లేట్స్ అదైనా చేసుకోవచ్చు చెప్పు చెప్పుంటాను అంటే మీకు ప్లేట్ బిజినెస్ లో ఏంటంటే ప్లేట్ అనే కాదు కవర్ కవర్ మీద కూడా సెపరేట్ గా వీళ్ళ బాల్కనీ ఏదైతే ఉందో ఇందులో స్క్రాప్ అనేది కలెక్ట్ చేస్తున్నారు ఓకే సార్ స్క్రాప్ అంతా కలెక్ట్స్ అన్ని మీరు మా ఆఫీస్కి వచ్చినప్పుడు క్లియర్ గా డీటెయిల్స్ అన్ని చెప్తారు రిపోర్ట్ షీట్ ఎంత పడుతుంది ప్లేట్ నిర్స్ ఎంత కమ్మాలి మార్కెటింగ్ టెక్నిక్స్ ఏంటి హలో వెల్కమ్ టు ఏవిఆర్ మిషన్స్ ఈ రోజు మేము మా కస్టమర్ యూనిట్ వచ్చామండి వీళ్ళకి కస్టమర్ కస్టమర్కి మనం ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టు సిక్స్ మిషన్స్ ఇచ్చాము ఇంతకు ముందు అయితే రీసెంట్ గా మనం ఒక లేటెస్ట్ మోడల్ మిషన్ ఇవ్వడం జరిగింది ఆటోమేటిక్ మిషన్ ఇవ్వడం జరిగింది అయితే ఈ లేటెస్ట్ మోడల్ మిషన్ గురించి చెప్పే ముందు అంటే ఈ లేటెస్ట్ మోడల్ మిషన్ కంటే ముందు వాళ్ళు ఆ ప్లేట్స్ ని ఆ టైప్ ఆఫ్ ప్లేట్ ని ఎలా చేసేవాళ్ళు అంటే ప్రీవియస్ మోడల్ ఏదైతే ఉందో దానికి దీనికి డిఫరెన్స్ ఏంటనేది మీకు రండి చూపిస్తాను చూస్తాను అదే ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేట్స్ అనేవి రెడీ చేస్తున్నారు ఇప్పుడు ఇక్కడ చూసినట్టు ట్వల్వ్ ఇంచ్ ప్లేట్ అంటారు ట్వెల్వ్ ఇంచ్ ప్లేట్ ఇది బేరింగ్ డేజ్ ఎగ్జాక్ట్ ప్లేట్ అన్నట్టు ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది మన మిషన్ లో చేసింది అయితే వీళ్ళు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేట్స్ చేస్తున్నారు ఇదే కాకుండా నార్మల్ గా ఇలా టిఫిన్ ప్లేట్ మిషన్ కూడా ఉంది వీళ్ళ దగ్గర అంటే ఆటోమేటిక్ మిషన్ అన్నట్టు ఇది కూడా టిఫిన్ ప్లేట్స్ వస్తాయి అన్నట్టు ఇట్లా టిఫిన్ ప్లేట్స్ కూడా వస్తాయి ఆటోమేటిక్ మిషన్ వీళ్ళు దీన్ని రా మెటీరియల్ కూడా మ్యానుఫ్యాక్చర్ చేసుకుంటున్నారు అయితే ఇంతకు ముందు వీడియోలో నేను చెప్పాను రా మెటీరియల్ కూడా మీరు చేసుకోవాలంటే చేసుకోవచ్చు లామినేషన్ మిషన్ ఉంటుందని చెప్పాను అయితే నార్మల్ గా నేను మన మిషన్ ఏదైతే లేటెస్ట్ మోడల్ మిషన్ ఆటోమేటిక్ మిషన్ అన్నాను కదా ఆ మిషన్ వీళ్ళు తీసుకునే కంటే ముందు వాళ్ళు ఈ మిషన్ లో చేసేవాళ్ళు అన్నట్టు ప్రొడక్షన్ అనేది ఈ మిషన్ లో వీళ్ళు ప్రస్తుతానికి ఏంటంటే లీఫ్ ప్లైట్ కూడా చేస్తున్నారు ఇలాంటి లీఫ్ ప్లైట్ కూడా చేస్తున్నారు ఈ లీఫ్ లైట్ కావాల్సిన రా మెటీరియల్ అంతా కూడా మన దగ్గర దొరుకుతుంది ఇందులో ఏంటంటే టూ త్రీ టైప్స్ ఉంటాయి అంటే ఇప్పుడు మీకు లీఫ్ లో ఎలా అంటే ఇలా లీఫ్ అనేది మీకు సపరేట్ గా దొరుకుతుంది ఈ షీట్ అనేది ఆల్రెడీ మీకు గమ్మింగ్ లేయర్ అనేది ఉంటుంది సో ఇది ఇట్లా పెట్టి నార్మల్ అనేది వీళ్ళు చేస్తారు అయితే మిషన్ లో అన్ని చేసుకోవచ్చు ఇట్లా నాచురల్ గా ఇలాంటి లీఫ్ ప్లేట్స్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు లేదంటే లైట్ గా ప్లాస్టిక్ కోటింగ్ ఉన్న ఇలాంటి ప్లేట్స్ కావాలన్నా మీరు చేసుకోవచ్చు ఇలాంటి ప్లేట్స్ కావాలన్నా మీరు చేసుకోవచ్చు అంటే మిషన్ అనేది సేమ్ ఉంటుంది మీరు ఏ మెటీరియల్ అయినా పెట్టొచ్చు అంటే ఇన్ కేస్ ప్లాస్టిక్ బ్యాన్ అయితే తర్వాత ఫుడ్ గ్రేడ్ మనకి మెటీరియల్ కూడా ఉంటుంది అదైనా చేసుకోవచ్చు ఆ స్టార్చ్ కోడింగ్తో వస్తుంది అదైనా చేసుకోవచ్చు ఇలా లీఫ్ ప్లేట్ అయినా చేసుకోవచ్చు ఈ రా మెటీరియల్స్ అన్ని కూడా మా దగ్గరే దొరుకుతాయి అయితే ఏంటంటే ఇప్పుడు నార్మల్గా నేను లేటెస్ట్ మోడల్ మిషన్ అన్నాను కదా ఆ లేటెస్ట్ మోడల్ మిషన్ తీసుకునే ముందు ఈ మిషన్లో వీళ్ళు చేసేవాళ్ళు అంటే ఇప్పుడు మీరు చూస్తున్నట్టు అయితే నార్మల్గా వీళ్ళు ఏవైతే షీట్స్ పెడుతున్నారో పర్ హారీ వచ్చేసి టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ టు త్రీ హండ్రెడ్ ప్లేట్స్ వచ్చేవన్నట్టు నార్మల్గా ఒక మ్యాన్ పవర్ ఆపరేట్ చేస్తే టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ టు త్రీ హండ్రెడ్ ప్లేట్స్ వచ్చేవి అయితే ఇప్పుడు మన లేటెస్ట్ మోడల్ మిషన్ వచ్చే వరకు సేమ్ ఒకే మ్యాన్ పవర్తో పర్ హార్ వచ్చేసి మనకి టూ థౌసండ్ ప్లేట్ వస్తుంది అంటే ఆల్మోస్ట్ టెన్ టైమ్స్ అనేది ప్రొడక్షన్ పెరుగుతుంది అండ్ ఏంటంటే స్ట్రెస్ కూడా అంత ఉండదు అందులో షీట్ పెట్టి ప్లేట్ చేయడం ఇది అంతా ఉంటుంది ఇందులో ఇదే లేటెస్ట్ మోడల్ మిషన్ ఇందులో ఏంటంటే మన మిషన్లో జస్ట్ షీట్ అంతే షీట్ పెడితే షీట్ ఆటోమేటిక్గా వెళ్ళి ప్లేట్ అనేది బయటకు వచ్చేసిన స్ట్రెస్ ఉండదు అండ్ చాలా సింపుల్ గా ఉంటుంది ఇంకోటి ఏంటంటే మీకు అందులో టెన్ హార్స్ అయ్యే ప్రొడక్షన్ ఇప్పుడు పర్ హార్ మనకి టూ హండ్రెడ్ టు టూ ఫిఫ్టీ అంటే వీళ్ళు కొంచెం ఎక్స్పీరియన్స్ కాబట్టి త్రీ హండ్రెడ్ చేస్తున్నారు కొత్త వాళ్ళు అయితే టూ హండ్రెడ్ చేయగలుగుతారు ఆ మిషన్ ఓల్డ్ మోడల్ మిషన్ లేటెస్ట్ మోడల్ ఏంటంటే ఎవరు చేసినా కానివ్వండి టూ థౌసండ్ ప్లేట్స్ అనే మనకి పర్ హార్ వస్తాయి ఇందులో ఇప్పుడు ఇక్కడ చూస్తున్నట్టు అయితే సింపుల్ గా ఉంటుంది నార్మల్ గా షీట్ పెడుతూ పెడుతుంటారు ప్లేట్ ఆటోమేటిక్ గా బయట ఇక్కడ ముందు ఉన్న వాళ్ళు ప్లేట్స్ తీసుకొని ప్యాకింగ్ చేసుకోవచ్చు అన్నట్టు ఈ ప్యాకింగ్ అనేది మీరు హ్యాండ్ ప్యాకింగ్ అనేది చేసుకోవచ్చు లేదంటే ప్యాకింగ్ మిషన్ కూడా ఉంటుంది ఇంతకు ముందు వీడియోస్ లో కూడా చూపించాము అలా ప్యాకింగ్ మిషన్ తో కూడా చేసుకోవచ్చు ప్లేట్ అనేది చాలా నీట్ గా వస్తుంది ఇందులో ఏంటంటే మనం సిఎన్సి డైస్ పెట్టాము బేరింగ్ డైస్ జిగ్జాగ్ ఎడ్జ్ టెడ్ అంటే మీకు కింది వరకు కూడా షేప్ నీట్ గా కనిపిస్తుంది చాలా నీట్ గా ఉంటుంది ఈ కటింగ్ కూడా చాలా నీట్ గా వస్తుంది అంటే ఇందులో బ్లేడ్స్ ఉండవు కట్ అవ్వడానికి బేరింగ్ అప్పటి కొంచెం కర్చుకో కట్ అవుతాయి ఫినిషింగ్ అనేది చాలా స్మూత్ గా ఉంటుంది సో మీరు డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్ ఇందులో ఇది మల్టీ కలర్ కొంచెం ప్రీమియం ప్లేట్ ప్రీమియం ప్లేట్ అనే కాదు నార్మల్ గా గ్రీన్ ప్లేట్ అయినా చేసుకోవచ్చు లేదా మనకు ఫ్లార్ ప్లేట్ ఫ్లార్ డిజైన్ లో ఉంటాయి ప్లేట్స్ అదైనా చేసుకోవచ్చు ఇలాంటి ఇలాంటి డిజైన్ కూడా చేసుకోవచ్చు అలా డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్ మీరు ఏదైనా ప్లేస్ చేయొచ్చు అయితే ఇందులో ఏంటంటే ఇది హై క్వాలిటీ కాబట్టి మీరు ఏం చేస్తున్నారు అంటే ఒక్కొక్క షీట్ మాత్రమే పెడుతున్నారు మీరు చూస్తున్నట్టు అయితే నార్మల్ ఒక షీట్ పెడుతున్నారు రెండు ప్లేట్స్ అనే వస్తున్నాయి ఇందులో అయితే నార్మల్ గ్రీన్ ప్లేట్ అనే మనం రెగ్యులర్ గా చూస్తుంటాం బఫే ప్లేట్స్ అవైతే టూ టూ పెట్టచ్చు అన్నట్టు టూ టూ పెడితే అట్ ఎ టైం ఫోర్ ఫోర్ వస్తాయి ఇందులో ప్రొడక్షన్ ఇది టూ థౌసండ్ కదా మీకు అలా టూ టూ పెట్టుకుంటే ఏంటంటే మీకు అవి త్రీ థౌసండ్ వస్తాయి అంటే పర్ హేర్ త్రీ థౌసండ్ ప్లేస్ వస్తాయి టూ టూ పెడతాం ఫోర్ ఫోర్ డబల్ ప్రొడక్షన్ కాబట్టి కాకుండా కొంచెం హోల్డింగ్ టైం ఎక్కువ పెట్టాల్సి వస్తుంది కాబట్టి త్రీ థౌసండ్ వస్తాయి ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌసండ్ వస్తుంది అది త్రీ థౌసండ్ టు త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఆ ప్రొడక్షన్ కూడా చేసుకోవచ్చు అయితే నార్మల్గా మీకు ముందు చెప్పినట్టు వేరే వీడియోస్ లో చెప్పుకుంటాను అంటే మీకు ప్లేట్ బిజినెస్ లో ఏంటంటే ప్లేట్ అనే కాదు కవర్ కవర్ మీద కూడా బెనిఫిట్ ఉంటుంది అంటే ఏదైతే వీళ్ళు ఇప్పుడు నార్మల్ గా ఒక ఫోర్టీన్ ప్లేట్స్ ఫిఫ్టీన్ ప్లేట్స్ అలా ప్యాక్ చేస్తారు కదా ప్యాక్ చేసే కవర్ మీద కూడా బెనిఫిట్ ఉంటుంది అండ్ స్క్రాప్ మీద కూడా ఉంటుంది అని చెప్పాను వీళ్ళు ఏం చేస్తారంటే ఇలా సపరేట్ గా వీళ్ళ బాల్కనీ ఏదైతే ఉందో ఇందులో స్క్రాప్ అనేది కలెక్ట్ చేస్తున్నారు ఓకే సార్ స్క్రాప్ అంతా కలెక్ట్ అయిన తర్వాత స్క్రాప్ అనేది సెల్ చేస్తారు స్క్రాప్ కి కూడా మనకు అమౌంట్ అనేది వస్తుంది అండ్ కవర్ మీద కూడా బెనిఫిట్ అనేది ఉంటుంది ఆ డీటెయిల్స్ అన్ని మీరు మా ఆఫీస్కి వచ్చినప్పుడు క్లియర్ గా డీటెయిల్స్ అన్ని చెప్తారు అంటే ఒక వీడియోలో కవర్ చేయడం కస్టమర్ వన్ వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటే షీట్ ఎంత పడుతుంది ప్లేట్ ఇయర్స్ ఎంత కమ్మాలి మార్కెటింగ్ టెక్నిక్స్ ఏంటి డీటెయిల్స్ అన్ని కూడా మీరు మా కి వచ్చినప్పుడు క్లియర్ గా చెప్తారు మీరు మీ కింద ఉండే మీ కింద కనపడే నెంబర్స్ కి కాల్ చేయండి డీటెయిల్స్ కొంచెం బ్రీఫ్ గా చెప్తారు పాటు మీకు లొకేషన్ అంటే మిగతా వీడియోస్ అంటే మిగతా డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ వీడియోస్ కూడా మీకు అన్ని సెండ్ చేస్తారు మీకు టైం ఉన్నప్పుడు అన్నీ చూసి మీకు టైం ఉన్నప్పుడు మా ఆఫీస్కి వచ్చి డీటెయిల్స్ అన్ని తెలుసుకోవచ్చు థ్యాంక్ యూ